నా పేరు అజయ్ కుమార్ వేమూరి. మా గ్రామం వచ్చేసి గుడిపాడు విలేజ్, మండలం ముసునూరు మండలం, డిస్టిక్ ఇంతకుముందు కృష్ణా డిస్టిక్, ఇప్పుడు ఏలూరు డిస్టిక్గా మార్చడం జరిగింది. ఇప్పుడు మీరు నా వెనకున్నటువంటి ఆకుమడి బీపీటీ 3082, దీన్ని నేను 2022లో 2 కేజీలు తీసుకొచ్చి ఒక 50 సెంట్లలో ఒక్కొక్క మొక్క చొప్పున 50 సెంట్లు నాటడం జరిగింది. 50 సెంట్లు నాటినప్పుడు మనకి 2022 ఖరీఫ్ కాలంలో మనకి 75 కేజీలవి 52 బస్తాలు ఎకరానికి దిగుబడి వచ్చింది. అంటే మనకి 26 బస్తాలు దిగుబడి ఒక అర్ధ ఎకరంలో వచ్చింది. దానిలోంచి విత్తనోత్పత్తి కోసం అని చెప్పేసి మన రైతులు కొంతమందికి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి దీన్ని సాగు చేసుకుంటూ వస్తున్నాం. 2024 మళ్ళీ ఖరీఫ్లో కూడా వేద్దామని చెప్పేసి మనం ఆకుపోయడం జరిగింది. అయితే దీనికి ఉన్న అటువంటి లక్షణం ఏంటంటే మనకి 2022లో కొంచెం దీనికి ఉన్నటువంటి సీడ్స్ అనేవి కంకిలో బాగా ఎక్కువగా ఉండడం వల్ల దీన్ని బరువు తట్టుకోలేక ఇదే కొంచెం వాలిపోవడం జరిగింది. లైట్గా అలా వాలిపోవడం జరిగింది. ఇలా వాలిపోతుంది అని చెప్పేసి మనం బాపట్ల వాళ్ళకి మనం చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఏంటంటే మా దగ్గర కూడా కొంచెం వాలుతుందండి, దానికి కంకి అనేది బాగా బరువుగా ఉండటం వల్ల ఇలా జరుగుతుంది, మీరు నత్రజనిని చాలా తక్కువ మోతాదులో వేసుకున్నట్టయితే నుంచుని ఉండటం జరుగుతుందని చెప్పేసి అన్నారు. అయినప్పటికీ 3082లో కూడాను మనం కొంచెం స్ట్రాంగ్గా కొంచెం నిలబడేటువంటి దాన్ని కూడా ఇస్తాం. 3082 మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ ఇస్తాం, కొంచెం ఇది నుంచుని ఉంటుంది చూడండి అని చెప్పేసి మళ్ళీ 2023లో ఇచ్చారు. 2023లో మళ్ళీ సెకండ్ టైం ఇచ్చిందే మనకి స్ట్రాంగ్గా గాలి వానలకు కూడా నుంచుని ఉంది. 22లో ఇచ్చినటువంటి రకం కొంతమంది రైతులకి అది వెళ్ళింది, అది కొంచెం వాలుతుంది. ఆ మాట వాస్తవం, రైతులు గమనించాలి. 2023లో మనకి మళ్ళీ ఇచ్చినటువంటి 3082 బీపీటీ గాలి దుమ్ములకు కూడా నుంచుని ఎటువంటి గాలితో వాతావరణాలకు కానీ మనకి వాతావరణ పరిస్థితులకు అన్నిటికీ కూడా లొంగిపోకుండా చీడపీడలను తట్టుకుని ఎటువంటి గాలివానలకు కూడా పడిపోకుండా స్ట్రాంగ్గా నుంచుని మనకి 70 నుంచి 75 బస్తాల దిగుబడి రబీలోను, ఖరీఫ్లో 50 నుంచి 55 బస్తాల దిగుబడి ఖరీఫ్లోను మనకి దిగుబడినిస్తున్నటువంటి రకం మన వెనక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి రకం బీపీటీ 3082. రైతులందరూ కూడా ఎన్నో కొత్త రకాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి. తెగుళ్ళకి పాత రకాలన్నీ కూడాను కొంచెం తెగుళ్ళు లొంగిపోవడం ఇలాంటివి జరుగుతున్న క్రమేణా రైతులు ఎప్పటికప్పుడు వస్తున్నటువంటి కొత్త రకాలన్నింటినీ కూడా గుర్తుంచుకుని ఆయా రకాలు ఎంత దిగుబడిని ఇస్తున్నాయి ఏంటనేది మీరు కూడా ఎంక్వైరీ చేసుకుని రైతులందరూ కూడా సాగు చేసుకుని ఎవరికైనా కూడా ఒక 4 బస్తాలు 5 బస్తాలు ఎక్కువైందనుకోండి, ఎప్పుడు పెట్టే సాగు చేసేటువంటి రకాల కంటే 4-5 బస్తాలు ఈల్డింగ్ ఎక్కువ వస్తే ఆ ఎక్కువ వచ్చేటువంటి ఈల్డింగ్ ఎక్కువ వచ్చేటువంటి బస్తాలు ఆ మనీ మనకు మిగిలిపోయినట్లే. ఎందుకంటే ఏ వెరైటీకైనా కానీ దుక్కు దున్నాలి, కలుపు తీయాలి, స్ప్రేయింగ్స్ ఇవ్వాలి, అన్ని పనులు చేయాల్సిందే. ఏ పని చేయకుండా ప్యాడీ అనేది క్రాప్ అనేది మనకు రాదు. మనం అన్ని పనులు చేసిన తర్వాత మనకి ఈల్డింగ్ కొన్ని రకాలు ఎక్కువ ఇస్తాయి, కొన్ని రకాలు తక్కువ ఇస్తాయి. మనకి ఎక్కువ ఇచ్చేటువంటి రకాలు ఏమైతే ఉన్నాయి, దిగుబడి ఏవైతే బాగున్నాయి, కుకింగ్ క్వాలిటీ ఏవైతే బాగున్నాయి, మనకు అన్ని రకాలుగా అన్ని కోణాల్లో పడిపోకుండా ఏ రకాలైతే ఉన్నాయి, వినియోగదారుడికి ఏం బాగుంది, రైతుకి మనకి రైతుగా మనకేం బాగుంది, తర్వాత మనం అమ్మిన తర్వాత మిల్లరు ఏ విధంగా అయితే కొంటున్నాడు వాళ్ళకు కూడా నూక శాతం అది అవ్వకుండా బియ్యం రికవరీ బాగుందా లేదా, వినియోగదారుడి కుకింగ్ క్వాలిటీ బాగుందా లేదా, ఇవన్నీ కోణాల్లో చెక్ చేసి మీరు పెట్టుకోండి. మనం అన్ని కోణాల్లో బాగున్నటువంటి రకాలే విత్తనోత్పత్తి కోసం డెవలప్ చేసి రైతులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సీడ్కి ఖర్చు ఎంత అవుతుంది అనే దాని గురించి చెప్పాల్సి వస్తే కొన్ని ఏరియాలు, కొన్ని భూములు కొన్ని విధానాల్లో ఉంటాయండి. కొన్ని నేలలు వచ్చేసి సారవంతంగా ఉంటాయి, వాళ్ళకి ఫెర్టిలైజర్ తక్కువ పడుతుంది. కొన్ని భూములు నిస్సారంగా ఉంటాయి, వాళ్ళకి కొంచెం ఫెర్టిలైజర్ ఎక్కువ తీసుకుంటుంది. ఆయా ప్రాంతాలను బట్టి, ఆయా నేల సౌకర్యాలను బట్టి పెట్టుబడి అనేది తగ్గుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మా ఏరియా, మా విలేజ్లో వచ్చేసి మా కెనాల్ వాటర్ ఏమీ రావు, బోర్ వాటర్ అంతా కూడా. కెనాల్ వాటర్ ఏమన్నా ఎక్కువ అధికంగా వర్షాలు పడి మనకేమైనా చెరువులు నిండినప్పుడు మాత్రమే మాకు వర్షాధారమైన నీరు మాకు సాగుకు రావడం జరుగుతుంది. ఆ వర్షాధారమైన నీరు సాగుకు వచ్చినప్పుడు ఫెర్టిలైజరు అంతా కూడా కొంచెం మాకు తక్కువ పడుతుంది. ఈ వర్షాలు తక్కువగా ఉండి మనం బోర్ వాటర్ పెట్టుకున్నప్పుడు కొంచెం బోర్ వాటర్లో ఎటువంటి న్యూట్రియన్స్ అవన్నీ కూడా చాలా తక్కువ మోతాదులో ఉంటాయి, కానీ ఫెర్టిలైజర్ కొంచెం 1-2 బ్యాగులు ఎక్కువ పడుతుంది. అలా పెట్టుబడి అనేది యావరేజ్ని వాళ్ళ రైతుకి ప్యాడీ ఖర్చు వచ్చేసి ఒక ఎకరానికి 30,000 వరకు ఖర్చు వస్తుందండి. అవి వచ్చే తెగుళ్ళను బట్టి, అవి వేసే ఫెర్టిలైజర్ని బట్టి ఒక 2-3 థౌజండ్ పెరగవచ్చు, 2-3 థౌజండ్ తగ్గొచ్చు, కానీ 30,000 అయితే యావరేజ్ని ఖర్చు వస్తుందండి. ఆదాయం వచ్చేసి మనకి యావరేజ్ని వచ్చేసి వాళ్ళ మనకి ఈ సక్సెస్ వెరైటీలు కొన్ని ఉన్నాయి, అవైతే మనకి 50 నుంచి 55 బస్తాలు దిగుబడి తీయగలుగుతున్నాం. లేదు మిగిలిన రకాలు పాత రకాలు కొన్ని ఆల్రెడీ పెడుతూ రైతులకు తెలిసిన రకాలు, మనుగడలో ఉన్నటువంటి రకాలు కొన్ని 5204 కానివ్వండి, ఇది ఎప్పుడో ప్రాచీన కాలం నుంచి ఎప్పటి నుంచో ఉన్నటువంటి గత 20-25 సంవత్సరాల నుంచి మనకి సాగులో ఉన్నటువంటి రకాలు ఇవి. ఇది కుకింగ్ క్వాలిటీ బాగుందని చెప్పేసి రైతులందరూ కూడా ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది. కానీ ఈ రకాలు వినియోగదారుడికి మిల్లర్కి లాభం తప్ప రైతుకి ఏం పెద్ద లాభం ఉండట్లేదు. ఎందుకని ఉండట్లేదు అంటే ఇవి ఎక్కువగా తెగుళ్ళు లొంగిపోవడం, దిగుబడుల సామర్థ్యం తక్కువగా ఉండటమే దీనికి గల కారణాలు. దీనికి దిగుబడి సామర్థ్యం బాగుండి రైతులు కూడా ఆనందంగా ఉండాలన్న ఉద్దేశంలోనే బాపట్ల వాళ్ళు 5204 ప్రత్యామ్నాయంగా ఈ 3082 అనే రకాన్ని మనకి అందించడం జరిగింది. 5204 కన్నా కూడా మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది, కుకింగ్ క్వాలిటీ కూడా బాగుంది. ఇలాంటి రకాలు పెట్టుకున్నప్పుడు రైతుకి ఇంకా ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అంటే ఎకరానికి వచ్చి 55 బ్యాగులు వస్తుంది.
55 బ్యాగులు మనకు వచ్చిందండి.
55 బ్యాగులు అంటే బ్యాగ్ ఎంత ఉంటుందండి?
బ్యాగ్ 75 కేజీలు బరువు ఉన్నటువంటి బ్యాగులు 55 బ్యాగులు వచ్చిందండి.
ఎంత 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 కాస్ట్ అవుతుంది?
మనకి కాస్ట్ వచ్చేసి మనకి ఇవాళ ఉన్నటువంటి సన్న రకాలన్నీ కూడా ఇవాళ మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్నాయి. కింటా వచ్చేసి 2600 నుంచి 3000 వరకు కొంటున్నారండి.
3000 అంటే ఎన్ని క్వింటాలు అవుతుంది 55 బ్యాగులు అంటే?
మనకి వచ్చేసి 38 నుంచి 40 క్వింటాల వరకు వస్తుంది.
40 క్వింటాలు. 40 క్వింటాలు ఇంటూ 3000, 1,20,000.
3000 లక్ష రూపాయల పైన వస్తాయి. సన్నాలకే ఈ సంవత్సరం కూడా కొంచెం డిమాండ్గానే ఉంది.
30,000 ఖర్చు పోతే 70,000 రైతు.
70,000 రూపాయలు అలా మిగులుతాయండి. ఇది ప్యాడీ ఏది కూడా నాటేసిన దగ్గర నుంచి కౌంటింగ్ ఉండదండి. సీడు మనం ప్లాంటేషన్ చేసిన దగ్గర నుంచి, నారు పోసిన దగ్గర నుంచే ప్రతి ఒక్క ప్యాడీ వెరైటీ ఏదైనా కూడా నారు పోసిన దగ్గర నుంచే మనకి పంటకాలం అనేది లెక్కించడం జరుగుతుంది. మన నారు పోసిన దగ్గర నుంచి 130 నుంచి 135కి మనకి బీపీటీ 3082 అనేటువంటి రకం మనకి హార్వెస్టింగ్ రావడం జరుగుతుంది.
మీ దగ్గర సీడ్ కావాలంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం ఎట్లా? మీ నెంబర్?
మా నెంబర్ వచ్చేసి 9390551334కి కాంటాక్ట్ చేయొచ్చు. మీ రైతులకి ఏదైనా సమస్యలు ఉన్నా, లేకపోతే ఎలాంటి రకాలు మేము సాగు చేయాలి, ఏ నెలలో ఏ ఏ రకాలు పోసుకోవాలండి అనేటువంటి డౌట్లు రైతులు చాలానే ఉంటాయి. మీ అందరికీ కూడా ఓపికగా మీకు సలహాలు ఇవ్వడానికి మేము సిద్ధంగానే ఉన్నాం.
మీ దగ్గర ఏ రకాల సీడ్లు దొరుకుద్ది?
మన దగ్గర వచ్చేసి కొత్త రకాలన్నీ కూడా సీడ్స్ అనేవి ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటాయండి. మనం ఎప్పుడు కూడా బాగున్నటువంటి రకాలన్నీ కూడా అట్టిపెట్టి రైతులకి విత్తనం రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి కల్తీలు కానీ ఏమి కానీ లేకుండా సీడ్ అనేది నీట్గా చేసి రైతు స్థాయిలో విత్తనోత్పత్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.